Welcome to B nine News. వివిధ రాష్ట్రాలు, జిల్లాలతో పాటు వివిధ ప్రాంతాలలో ఘరానా మోసాలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర ముఠాను టాస్క్ ఫోర్స్ సిబ్బందితో కలిసి అరెస్ట్ చేసినట్లుగా హనుమకొండ సుబేదారి పోలీస్ స్టేషన్ సీఐ సత్యనారాయణ రెడ్డి తెలిపారు. హనుమకొండ జిల్లా కేంద్రంలోని సుబేదారి పోలీస్ స్టేషన్ లో సీఐ సత్యనారాయణ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి అరెస్ట్ చేసిన నిందితులను నిమిత్ కపాసి, అమిత్ కుమార్లను మీడియా ముందు ప్రవేశపెట్టారు. అనంతరం సీఐ మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలోని ఎస్ఐలు, పోలీసులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే, నేను మామూలుగా ప్రెస్ అనిల్ కాఫీ సిపి గారి ఉత్తర్వుల మేరకు సుబేదారి పోలీస్ స్టేషన్లో రియాజ్ అనే ఇచ్చిన కంప్లైంట్ మేరకు సుమారు ఒక నెల రోజుల నుండి అన్వేషిస్తుండగా సుబేదారి పోలీస్ మరియు టాస్క్ ఫోర్స్ సంబంధించినటువంటి ఆఫీసర్స్ అంతా కూడా దీంట్లో కష్టపడి ఒక నెల రోజుల నుంచి కూడా చేయడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం సుమారు రెండు గంటల సమయంలో నితిన్ కపాసి అలియాస్ అమిత్ కపాసి గుజరాతీ, ఇతను సంవత్సరం క్రితం మన దగ్గర స్పీకింగ్ సీస్ కన్సల్టెన్సీ కంపెనీ ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసి సుమారు ఆ కంపెనీ మేనేజ్మెంట్లో ఉన్నటువంటి ఏడుగురు వ్యక్తులు మరియు కొంత ఇంకో కొంతమందికి కూడా మోసం చేయడం జరిగింది. వాటి విలువ ఒక కోటి ముప్పై ఏడు లక్షలు. అదే కాకుండా గతంలో హైదరాబాదులో ఒక కోటి ఎనభై ఏడు లక్షలు కూడా ఇలానే మోసం చేయడం జరిగింది. అదేవిధంగా పూనా మరియు విశాఖపట్నంలో కూడా ఇలాంటి మోసాలకు పాల్పడడం జరిగింది. ఇతనిపై ఉన్నటువంటి పాత కేసులు కూడా ఇంతవరకు ఎవరు అరెస్ట్ చేయలేదు. ఈరోజు మన సుబేదారి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడం జరిగింది. వారు సుమారు ఐదు కోట్ల రూపాయల అన్ని అంతరాష్ట్రంలో ఐదు కోట్ల రూపాయల చీటింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా వారి వద్ద నుంచి ఈరోజు నకిలీ సంబంధించినటువంటి C B I card, Aadhaar card, ప్రెస్ కం ప్రెస్కు సంబంధించిన కార్డ్స్ మరియు చెక్స్, రకరకాల బ్యాంకు సంబంధించిన ఐడి కార్డులు అవన్నీ కూడా సీజ్ చేసి వారిని రిమాండ్ జరగ పంపడం జరుగుతుంది. అతనితో పాటు వాళ్ళ భార్య కూడా ఆధార్ ఏజెన్సీలో పనిచేయడం వల్ల ఈ ఆధార్ కార్డులకు చేంజ్ చేయడము ఇదంతా నాలెడ్జ్ అంతా కూడా ఆమెకు ఉండటం వల్ల ఇద్దరు కలిసి ఈ మోసాలకు పాల్పడుతున్నారు. వారిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది.